హాయ్ ఫ్రెండ్స్, ఆనంది ఆదిత్య హ్యాపీగా పార్టీ చేసుకుంటూ ఉంటారు. నీకు క్షమాపణలు చెప్పాలి, ఈ పార్టీ అలాంటిదే, మన ఇద్దరి మధ్య కాస్త ఏకాంతం ఉండాలనిపించింది అని ఆదిత్య అంటాడు. ఒకరికి ఒకరు క్షమాపణలు చెప్పుకొని ఒకే గ్లాస్లో రెండు స్ట్రాలు వేసుకొని జ్యూస్ తాగుతారు. ఇదంతా పైన నుంచి చూస్తున్న సునంద శశికాంత్ చాలా సంతోషపడతారు. మన భయాలు పోగొట్టడానికే దేవుడు ఈ సీన్ని క్రియేట్ చేశాడు సునంద. ఇంకా వీళ్ళిద్దరి మధ్య గొడవలు లేవు, వీళ్ళు హ్యాపీగా కలిసిపోయారు అని శశికాంత్ అంటే, అవునండి, ఇద్దరి మంచి మనుషుల మధ్య గొడవలు ఎక్కువ కాలం ఉండవు అని సునంద అంటుంది. ఇంకా అలేఖ్య కూడా ఈ దృశ్యాన్ని చూస్తుంది. ఆనంది ఆదిత్యని అలా చూసి కోపంగా మండిపోతుంది. ఇది చూడడం నా వల్ల కావటం లేదు అంటుంది అలేఖ్య. విడదీద్దామన్న ప్రతిసారి వాళ్ళు మరింత దగ్గర అవుతున్నారు అని జీవన అంటుంది. ఇంకా ఆదిత్య ఆనందిని కౌగిలించుకుంటాడు ప్రేమగా. నిన్ను ఇలా హత్తుకోవాలనుకున్నాను అని ఆదిత్య అంటాడు ఆనందితో. ఇది చూసి ఇంకా మండిపోతుంది అలేఖ్య. నీకేమో దెబ్బలు, దానికేమో ముద్దులు, ఈ ఘోరం చూడలేము అని పక్కకి వెళ్ళి మళ్ళీ ప్లాన్ చేయడానికి సిద్ధమవుతారు అలేఖ్య జీవన. ఉదయం కాగానే ఆనంది తులసమ్మకు పూజ చేస్తూ ఉంటుంది. అమ్మ తులసమ్మ, అత్తిల్లు ఎంత గొప్పదైనా, అత్తమామలు ఎంత ప్రేమగా చూసుకున్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా భర్త ప్రేమ లేకపోతే అన్నీ వృధానే. ఆదిత్య గారు నేను బాగున్న ప్రతిసారి ఏదో ఒక సమస్య వస్తుంది. అన్నీ తొలగిపోయి మేము బాగుండాలి అని దండం పెట్టుకుంటుంది ఆనంది. అలేఖ్య టిప్ టాప్గా రెడీ అవుతుంది. అలేఖ్యని జీవన పొగుడుతుంది. ఇంకా ఆదిత్య ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అలేఖ్య స్టైల్గా స్టెప్స్ దిగుతూ స్పెట్స్ని తిప్పుతూ ఆదిత్యని చూస్తూ దిగుతుంది. ఆదిత్యని చూస్తూ ఉంటుంది. ఫోన్ మాట్లాడుతున్న ఆదిత్య అలేఖ్యని అలా చూసి, ఇదేంటి ఇది, దివ్య ఇలా ప్రవర్తిస్తోంది, తనకు గతం గుర్తు వచ్చిందా, అలేఖ్యలా మారిపోయిందా అని చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది లోపలికి వస్తుంది. అలేఖ్య ఆనందిని చూసి, ఎలా ఉన్నాను బావగారు అని మాట మారుస్తుంది. నువ్వేంటి ఇలాంటి డ్రెస్ వేసుకున్నావు, అత్తయ్య గారు చూస్తే కోప్పడతారు, వెళ్ళి డ్రెస్ మార్చుకో అంటుంది ఆనంది. ఇంకా ఆదిత్య ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆదిత్యకి ఫోన్ చేస్తుంది అలేఖ్య. నాకు గతం గుర్తుకు వచ్చింది, నేను కలవాలి, నేను చెప్పిన చోటికి త్వరగా రా అని చెప్తుంది అలేఖ్య. అలా చెప్పేసరికి ఆదిత్య షాక్ అవుతాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.